హాయ్ అండి, శ్రావణ మాసంలో వరలక్ష్మి పూజ ముందు ఇల్లు మొత్తం బూజులు దులిపి హౌస్ క్లీన్ చేసుకుంటాము. కానీ హౌస్ క్లీనింగ్తో పాటు పెద్ద తలకాయ నొప్పి ఏంటంటే స్విచ్ బోర్డులు క్లీన్ చేయడం అనేది. ఎందుకంటే బాగా డస్ట్ పడుతుంది, ఎక్కడ తడి క్లాత్ పెట్టి తుడిస్తే షాక్ కొడుతుందనే భయం. కానీ అలాంటి భయం లేకుండా చాలా సింపుల్గా క్లీన్ చేసుకోండి. ఈ పేపర్స్ చూసారా, నెయిల్ పాలిష్ రిమూవర్ పేపర్. ప్రతి ఒక్క ఇంట్లో ఇవైతే ఉంటాయి. అంటే ఆడవాళ్ళు ఉన్న ప్రతి ఇంట్లో ఇవైతే ఉంటాయి. ఆ ఒక్క బాక్స్ 20 రూపీస్, అందులో చాలా పేపర్స్ ఉంటాయి. జస్ట్ ఒక్క స్విచ్ బోర్డ్కి ఒక్క పేపర్ అయితే సరిపోతుంది. జస్ట్ ఆ పేపర్ తీసుకుని జస్ట్ మనం ఇలా అన్నామంటే డస్ట్ మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇంట్లో ఉన్న అన్ని రూమ్లో స్విచ్ బోర్డులు క్లీన్ చేయడం ఒక ఎత్తు అయితే, కిచెన్లో ఉన్న స్విచ్ బోర్డులు క్లీన్ చేయడం మాత్రం పెద్ద తలకాయ నొప్పి. ఎందుకంటే ఫుల్ జిడ్డు పట్టి ఉంటుంది. దగ్గర దగ్గర క్లీన్ చేసినా మినిమం 10 డేస్కి ఒకసారి క్లీన్ చేసినా కూడా మనకు జిడ్డు పడుతూనే ఉంటుంది. వాటికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ అంటే సింపుల్ మెథడ్. నేను మీకు చూపించిన స్విచ్ బోర్డ్ కూడా కిచెన్లో స్విచ్ బోర్డ్ అండి. కేవలం వేరియేషన్ చూపించడం కోసం దగ్గర దగ్గర 1, 1.5 మంత్ నుంచి క్లీన్ చేయకుండా ఎంత జిడ్డు పట్టేంత వరకు ఉంచాను. సారీ, దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఇక్కడ వేరియేషన్ చూసారు కదా, స్టార్టింగ్ స్విచ్ బోర్డ్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో ట్రై చేయండి, వర్క్ అవుతుంది.